Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూసుకుంటున్నాం అండి. నిన్న కంటోన్మెంట్ MLA lasya nanditha గారు కార్ యాక్సిడెంట్ లో చనిపోయారు కదా. అసలు దానికి సంబంధించిన కీలకమైన వార్త ఇప్పుడు మనం వార్త వచ్చింది. ఈ వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు నిజాలు ఏంటో, ఏం జరిగాయో ఒకసారి వీడియోలో చూద్దాం. MLA lasya nanditha accident case ఏం జరిగిందో చెప్పిన పిఏ ఆకాష్. వాళ్ళ పిఏ ఆకాష్ ఒక ఆసక్తికరమైన వ్యాఖ్యలు చెప్పారండి, ఏంటో చూద్దాం. కారు ప్రమాదంలో మృతి చెందిన cantonment MLA lasya nanditha PA Akash Ashish statement ను పోలీసులు రికార్డ్ చేశారు. యాక్సిడెంట్ సమయంలో ఏం జరిగిందో అతడు పోలీసులకు వాంగ్మూలం ఇచ్చాడు. అతను పోలీసులకి ఒక వాంగ్మూలం ఇచ్చాడండి. అసలు యాక్సిడెంట్ ఎలా జరిగింది, ఎవరు చేశారు, ఎందుకు జరిగింది, కుట్రపూరిత పని ఏమైనా కుట్రపూరిత దాంట్లో ఏమైనా భాగమా, లేకపోతే ఒక స్కెచ్ ప్రీ ప్లాన్ గా వేశారా అని వాళ్ళు ఒక దర్యాప్తు చేయబోతున్నారు. యాక్సిడెంట్ సమయంలో తన మైండ్ బ్లాక్ అయిందని ఆకాష్ చెప్పాడు. అసలు అంటే ఈ సంఘటన జరిగినప్పుడు అది వినగానే అతని మైండ్ కూడా బ్లాక్ అయిందంట. అసలు ఇది నిజమా అబద్ధమా అందరికీ డౌట్ పట్టుకుందండి. ఎందుకంటే ఒక 1 ఇయర్ నుంచి సుమారు 3 సార్లు ఈవిడ ప్రమాదానికి గురైంది. కానీ 2 సార్లు తప్పించుకున్నా మూడోసారి తప్పించుకోలేకపోయారు lasya nanditha గారు. అందులో క్రమంలో భాగంగా ఇది ఏమైనా నిజంగా జరిగిందా, స్కెచ్చా, అందరికీ డౌట్లు వస్తున్నాయి. ఇతనే lasya nanditha గారు వాళ్ళ పిఏ అసలు ఏంటో చూద్దాం. మేజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం ఇచ్చిన ఆకాష్ ప్రమాదం ఎలా జరిగిందో అర్థం అవ్వట్లేదు అంటూ స్టేట్మెంట్. యాక్సిడెంట్ టైంలో తన మైండ్ బ్లాక్ అయిందన్న ఆకాష్. యాక్సిడెంట్స్ అంటే యాక్చువల్గా ప్రమాదం జరిగినప్పుడు అండి ఎవరికైనా సరే, ఎంతటి వారికైనా సరే సడన్ గా ఒక ఊహించని రీతిలో ఏమైనా ప్రమాదం చోటు చేసుకుంటే షాక్ గురవుతాడు. ఇది సర్వసాధారణ మనందరం మానవులేం కదండి, మనుషులేం కదా. సో ఈయన మెజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం తీర్మానం ఇచ్చారంట. Cantonment BRS MLA G Lasya Nanditha road ప్రమాదంలో మృతి చెందిన సంగతి తెలిసిందే. పటాన్చెరు ఔటర్ రింగ్ రోడ్డుపై రోడ్డు పక్కన రైలింగ్ లో ఆమె ప్రయాణిస్తున్న కారును ఢీకొట్టడంతో ఆమె ప్రాణాలు కోల్పోయింది. శుక్రవారం అంటే ఫిబ్రవరి 23 తెల్లవారుజామున చోటు చేసుకున్న ప్రమాదంలో కారు డ్రైవింగ్ చేస్తున్న పిఏ ఆకాష్ తీవ్రంగా గాయపడ్డాడు. యాక్చువల్గా కారు డ్రైవింగ్ చేస్తున్నారు ఎవరు? పిఏ ఆకాష్. సో ఆయనకి దెబ్బ తగిలింది, కానీ పక్కన్న ఆవిడ చనిపోయింది. అతన్ని హైదరాబాద్లో ఉన్న ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స కోసం చేర్పించారు. అయితే ప్రమాదం ఎలా జరిగిందన్న విషయం ఆకాష్కు తప్ప మరెవరికి తెలియదు. అసలు ఏం జరిగింది, ఏమైంది, ఎలా జరిగింది, సో ఇది నడిపింది ఈయనే కాబట్టి ఈయనకి ఐడియా ఉందంట. సో ఈయన కూడా కార్ డ్రైవింగ్ చేస్తూ గాయపడ్డాడు. ఈ నేపథ్యంలో యాక్సిడెంట్ జరిగిన సమయంలో ఏం జరిగిందో అతను వెల్లడించారు. ఏం వెల్లడించారు చూద్దాం. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ స్పృహలోకి వచ్చిన ఆకాష్ నుంచి పోలీసులు స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. యాక్సిడెంట్ గురించి అతడు ఈ విధంగా వెల్లడించారు. సదాశివపేట దర్గా నుండి హైదరాబాద్కు చేరుకున్నాం. లాస్య కారులో ఉన్న తన అక్క కూతురి మరో కారులోకి ఎక్కించాం. లాస్య ఏదైనా తిందామని అనడంతో హోటల్స్ కు వెతుకుతూ వెళ్ళాం. యాక్సిడెంట్ ఎలా జరిగిందో అర్థం కావట్లేదు. ఆ టైంలో నా మైండ్ బ్లాక్ అయిందని ఆకాష్ వాంగ్మూలంలో తెలిపాడంట అండి. ఇక ఈ యాక్సిడెంట్ గురించి ఇదంతా విన్న పోలీసులు కూడా కేసు నమోదు చేశారంట. ఆకాష్ నిర్లక్ష్యపూరితంగా కారు నడపడం వల్ల లాస్య చనిపోయిందని ఆమె కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో ప్రమాదంలో గాయపడే చికిత్స పొందుతున్న ఆకాష్ నుంచి పోలీసులు స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. మెజిస్ట్రేట్ సమక్షంలో స్పృహలో ఉన్న ఆకాష్ వాంగ్మూలం ఇచ్చాడు. అసలు యాక్చువల్గా ఏం జరిగిందంటే వీళ్ళు దర్గా నుంచి హైదరాబాద్ ఇటువైపు వస్తున్న సమయంలో ఔటర్ రింగ్ రోడ్ మీద హోటల్స్ లో ఏమైనా తిందామని ఆల్రెడీ కార్లో వీళ్ళు అక్క కూతురు వీళ్ళందరూ ఉంటే వాళ్ళు ఇంకో కార్లో ఎక్కించి వీళ్ళు వస్తున్నారంట. సో ఎత్తుకుంటున్న సడన్ గా యాక్సిడెంట్ జరగడంతో వాళ్ళ డ్రైవర్ ఆకాష్ పిఏ ఎవరైతే ఉన్నారో ఒకసారి ఆయన సడన్ గా మైండ్ బ్లాక్ అయిపోయిందంట ఆయనకి. అసలు ఏంటి ఇలా జరిగింది ఏంటని. అంటే చాలా మంది ఏమంటున్నారంటే ఈవిడ సీట్ బెల్ట్ పెట్టుకోలేదు అని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది ఏం చెప్తున్నారంటే రెక్లెస్నెస్ లో ఉన్నాను కొంతమంది చెప్తున్నారు. ఇంకొంతమంది ఏం చెప్తున్నారంటే ఇదంతా స్కెచ్డ్ అని చెప్తున్నారు. కానీ వాస్తవానికి అది ఏం జరగలేదంట. జస్ట్ పక్కనే ఉన్నారు కదా ఆధారంగా ఈయన మెజిస్ట్రేట్ ముందర పోలీసుల ముందర కూడా అదే వాంగ్మూలం ఇచ్చాడు. ఇక ప్రమాదం జరిగిన తీరును స్థానిక డిఎస్పీ మీడియాకు వెల్లడించారు. ముందు వెళ్తున్న వాహనం ఢీకొట్టిన తర్వాత ఎమ్మెల్యే కారు కంట్రోల్ కాక ఓఆర్ఆర్ పై లెఫ్ట్ సైడ్ రైలింగ్ కు ఢీకొట్టిందని తెలిపారు. వాహనం ఢీ కొట్టారంటండి ముందు వెళ్తున్న తర్వాత కార్ కంట్రోల్ అవ్వలేకపోతా సో రైలింగ్ ఢీ కొట్టారంట. అందులో వీడు చనిపోయారంట. పోలీసులు డిఎస్పీ గారు తెలిపారు మీడియాకి. ప్రమాదం కంటే ముందే కారు ముందు భాగం పగిలిపోయి కింద పడిపోయింది. నిర్లక్ష్యంగా అతివేగంగా నడపడం వల్లే కారు ప్రమాదం జరిగిందని డిఎస్పీ చెప్పారు. లాస్య సోదరి నివేదిత ఫిర్యాదుతో ఆకాష్ మీద ఐపీసీ సెక్షన్ 304A కింద కేసు నమోదు చేసినట్లు తెలిపారు. మొత్తానికి ఏంటంటే పోలీసులు డిఎస్పీ గారు మీడియా సమావేశం నిలబెట్టి మొత్తం ఎలా జరిగింది ఏంటని జరిగారు. కానీ ఇతని మీద 307A 304A కింద కేసు నమోదు చేశారంట పోలీసులు. అంటే చాలా మంది ఇతని నిర్లక్ష్యంతోనే అతను చనిపోయారు, కార్ డ్రైవింగ్ జరిగిందని తెలుపుతున్నారు. సదాశివపేటలో దర్గాలో మొక్కులు చెల్లించుకోవడానికి MLA lasya nanditha కుటుంబ సభ్యులతో వెళ్లారు. అక్కడి నుంచి తిరిగి వచ్చి కుటుంబ సభ్యులను ఇంటి దగ్గర దింపిన తర్వాత టిఫిన్ కోసం సంగారెడ్డి వైపు వెళ్లారని ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైంది. ఆల్రెడీ వచ్చి వెళ్ళి టిఫిన్ కోసం అటు సైడ్ వెళ్లారంట. షామీర్పేట వద్ద ఔటర్ రింగ్ రోడ్ పై లాస్య కారు ఎంట్రీ అయినట్లు పోలీసులు గుర్తించారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్న పోలీసులు వెల్లడించారు. ఇక శుక్రవారం ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో lasya nanditha అంత్యక్రియలు పూర్తయిన సంగతి మనకు తెలిసింది. మరీ దారుణం అండి అసలు. నిజంగా తండ్రి చనిపోయిన సంవత్సరంలోనే ఒక కూతురు కూడా ఇట్లా జరిగిందంటే ఒక విషాద ఘటన. కానీ ఒక నిర్లక్ష్యపు వల్ల ప్రాణమే కోల్పోయింది. ఇప్పుడు ఒకటి చెప్తున్నానండి, ఎవరికైనా సరే డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా బీ కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే ప్రాణం అనేది చాలా ఇంపార్టెంట్. సీట్ బెల్ట్ పెట్టుకోండి, ఒక లిమిట్ల మోతాదులో వెళ్ళండి, హై స్పీడ్కి వెళ్ళకండి, సేఫ్గా వెళ్ళి సేఫ్గా రండి. చూసాం కదా, మన 5 నిమిషాల హ్యాపీనెస్ కోసం, అంటే వీళ్ళని ఉద్దేశించి కాదు నేను చెప్పేది, ఒక 5 మినిట్స్ హ్యాపీనెస్ కోసం కుటుంబాల్లో విషాద ఛాయలు రాకుండా చూసుకోండి. ఎందుకంటే ప్రాణం పోతా మళ్ళీ రాదు. చాలా కేర్ఫుల్గా ఉండండి. కానీ పోలీసులు కూడా తెలిపారు కదా, ఇతను అరెస్ట్ చేశారు, మొత్తానికి జరిగిపోయింది. Be careful when you are driving. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.